తాతగారు చనిపోయాక యూనో దాట్ దాబ్లీ బట్ ఎనీవే బిఫోర్ తాత పాస్ట్వే ఈయన ఈ సినిమా టీవీలో వచ్చినప్పుడు చూసారు అండ్ థర్లీ ఎంజాయ్ ఐ వాస్ లైక్ వా ఓకే ఏంటి సినిమా ఉంది దీన్ని అంటే ఇలాంటి కూడా సినిమాలు తీస్తున్నారే మనం మనం కూడా చేయకూడదు కామెంట్ మీ దిస్ ప్రాబ్లీ సెకండ్ థర్డ్ లాస్ట్ ఫిల్మ్ దిశ టీవీలో అండ్ అక్కడ ఒక చిన్న పల్ పెరిగింది చాలా మందితో చెప్పాను నేను అంటే ఇప్పుడు కమర్షియల్ తో ఒక కథ తీసుకురండి ఎలాంటి కథ తీసుకురాం బాబు మీకు అని రైటర్స్ చెప్తున్నప్పుడు నేను చెప్పాను బిక్కీ డోనర్ లాంటి కథ తీసుకురాండి దాంట్లో రొమాన్స్ ఉంది డ్రామా ఉంది కామెడీ ఉంది అన్నీ ఉన్నాయి బట్ ఇట్స్ పుషింగ్ ద ప్యారియర్ సో నేను చెప్పాను వికీ డోనర్ లాంటి కథ తీసుకురాండి లాంటి కథ తీసుకురాండి లాంటి కథ తీసుకురండి ఒక రెండు ఆల్మోస్ట్ ఒక సంవత్సరంన్నర వెయిట్ చేశాను లాంటి కథ లాంటి కథ లాంటి కథ లాంటి చెప్పి తీసుకొచ్చేసింది సో ఫైనల్గా ఫస్ట్ నా గోల్కొండ హై స్కూల్ ఉయ్యాలా చంపాల ప్రొడ్యూసర్ రామ్మోహన్ హి సైడ్ ఎందుకు వై వెయిటింగ్ ఫర్ ఎట్ తీసుకోవద్దు అక్కడతో స్టార్ట్ అయింది తాత రిస్పాండ్ అవటం రామ్మోహన్ కొంచెం దాన్ని యాడ్ చేయడం సో అవెంట బాంబే అండ్ థ్యాంక్ఫుల్లీ ఐ నో జాన్ ఎబ్రాహామ్ హాస్ ద ఒరిజినల్ ప్రొడ్యూసర్ ఆఫ్ ద మూవీ అండ్ జాన్ ఎబ్రహామ్ ద్వారా లైక్ యూ నో మేనేజ్డ్కి ఎంత రైట్స్ బికాస్ చాలా మంది హిందీ వాళ్ళు రైట్స్ ఇవ్వట్లేదు ప్రొడక్షన్ దేవం టు టూ డేస్ ఇట్స్ నాట్ ఈజీ గెడింగ్ రైట్స్ ట్ రీజనబుల్ ప్రైస్ సో థ్యాంక్ యూ జాన్ ఫర్ దాట్ అక్కడ స్టార్ట్ అయ్యింది అండి అండ్ దెన్ రామ్మోహన్ రికమెండెడ్ మలిక్స్ నేమ్ అండ్ హెడ్ విత్ ఇట్ అండ్ సినిమా ఒక బడ్జెట్ అనుకున్నామండి బికాస్ ఐ ఇలాంటి సినిమాకి యూ డోంట్ నీడ్ అ బిగ్ బడ్జెట్ యు నీట్ మేక్ ఇట్ పర్సనల్ యు నీ టు మేక్ ఇట్ యు టు వర్క్ ఐ వాంటూట్ ఇట్ లైక్ అ గ్లోరిఫైడ్ షార్ట్ ఫిల్మ్ అంటే ఒక ఐ వాంట వాల్యూస్ బ్యాక్ ఆఫ్ మేకింగ్ అ ఫిల్మ్ స్మాల్ రియలీ స్మాల్ అండ్ స్పెండింగ్ ఎవ్రీ పైసా ఆన్ ద మూవీ సో ఐ ఎంప్లాయిడ్ టీమ్ బేసిక్లీ అపార్ట్ ఫ్రమ్ మలిక్ ఐ ఎంప్లాయిడ్ టీమ్ ఐ వాజ్ రీసెంట్లీ ఒక క్షణమైన సినిమా చూసాను అండ్ ఐ వాజ్ టోన్ బై బై ద వే దే వర్క్ ఆ సినిమానే ఒక కోటి కోటి బావులు చేశారు ఐ కోట్ బిలీవ్ ఇట్ అండ్ ఐ డౌంట్ వాంట్ ఫ్రాంక్లీ లైక్ యు నో అన్నపూర్ణ అలవాట్ పోయింది అంటే ఇప్పుడు మేము మనం లాంటి సినిమాలు సో గడలేంగ్ బిగ్ అమ్స్ లైక్ యునో దే సో ఐ ఎంప్లాయిడ్ మోస్ట్ ఆఫ్ ద ప్రూ క్షణం మ్యూజిక్ డైరెక్టర్ కెమెరా మ్యాన్ లైన్ ప్రొడ్యూసర్ చాలా పర్సనల్గా చాలా కష్టపడి నేను చాలా సినిమాలు చేశాను బట్ లైక్ ఈవెన్ ఈవెన్ సత్యం ఈవెన్ ప్రేమ కథ ఈవెన్ ఐ వర్క్ మోస్ట్లీ యాజ్ అన్ యాక్టర్ ఇప్పుడు సత్యంలో మై కాంట్రిబ్యూషన్ దేర్ బట్ ఈ సినిమాలో మై కాంట్రిబ్యూషన్ దేర్ కంప్లీట్లీ యాజ్ అ వెరీ యాక్టివ్ ప్రొడ్యూసర్ ప్రతి పైసా ఎక్కడికి వెళ్ళిందో నాకు తెలుసు నేను రకం రాసుకున్నాను ఒక నా స్మార్ట్ ఫోన్లో ఒక యాప్ డౌన్లోడ్ చేసుకున్నాను ఆండ్రాయిడ్ మనీ మేనేజర్ అని సో ఐ నో ఎగ్జాక్ట్లీ దే రీచ్ పైసా వెంట్ 不存在。